సత్యసాయి జిల్లా కదిరిలో అక్రమంగా కర్ణాటక మద్యం తరలిస్తూ అక్రమ ఆయుధాలు కలిగి ఉన్న ముగ్గురు యువకులు అరెస్ట్. కదిరి అర్బన్ సిఐ నారాయణరెడ్డి వారి వద్ద నుండి మూడు మారణాయుధాలు, మూడు కేసుల తొంభై ఎంఎల్ కర్ణాటక టెట్రా ప్యాకెట్లు, రెండు లక్షల ఒక వెయ్యి నగదు, ఒక పల్సర్ మోటార్ సైకిల్ స్వాధీనం.
రిమాండ్ నిమిత్తం కదిరి సబ్ జైలుకు తరలింపు. కదిరి టౌన్ నందు పాత మర్డర్ కేసు, గంజాయి కేసుల్లో ముద్దాయిలుగా ఉండి రౌడీ షీటర్లు నమోదైన తర్వాత కూడా వారి ప్రవర్తనలో మార్పు రాకుండా ఎక్కడో ఒకచోట నిరంతరం గొడవలు చేస్తూ పోలీసులు వారి నిఘా ఉంచడంతో పరారీలో ఉంటూ వారు చేసే గంజాయి వ్యాపారం పక్కనబెట్టి గత కొద్ది కాలంగా కర్ణాటక నుండి అక్రమంగా తక్కువ రేటుకు మద్యాన్ని కొనుగోలు చేసి ఇక్కడికి తరలిస్తున్న విషయంలో రాబడిన విశ్వసనీయ సమాచారం మేరకు ఈరోజు ఉదయం ఎస్ఐ బాబ్జన్ మరియు సిబ్బంది కదిరి మదనపల్లి రోడ్డు నందు భారత్ పెట్రోల్ బంక్ వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా షేక్ కాజావలి కాజా వయసు ముప్పై, తండ్రి పేరు షేక్ మహబూబ్, నాగరాజు స్ట్రీట్, వలీసాబ్ రోడ్, కదిరి టౌన్, ప్రస్తుతం అల్లంగుండి వీధి, గజ్జలరెడ్డిపల్లి, నిజాం వలీ కాలనీ, కదిరి టౌన్. షేక్ వలీ బాషా వయసు ఇరవై మూడు, తండ్రి పేరు షేక్ మహబూబ్, నాగరాజు స్ట్రీట్, వలీసాబ్ రోడ్, కదిరి టౌన్, ప్రస్తుతం అల్లుంగుండు వీధి, గజ్జలరెడ్డిపల్లి, నిజాం వలీ కాలనీ, కదిరి టౌన్ అని మరియు పఠాన్ ముజాహుద్దీన్ మజ్జు మజాహిద్ ఖాన్ వయసు ఇరవై మూడు, తండ్రి పేరు లేట్ పఠాన్ సికిందర్ ఖాన్, వలీసాబ్ రోడ్డు, కదిరి టౌన్, ప్రస్తుతం నానా దర్గా వీధి, కదిరి టౌన్ అను వారు ఒక మోటార్ సైకిల్లో అక్రమంగా కర్ణాటక మద్యాన్ని తీసుకువస్తూ పోలీసులను చూసి పారిపోయే ప్రయత్నం చేయగా పోలీసులు వారిని వెంటబడి పట్టుకొని పంచాయతీదారుల సమక్షంలో సోదా చేయగా వారి వద్ద మూడు కేసుల కర్ణాటక మద్యం రెండు వందల ఎనభై ఎనిమిది తొంభై ఎంఎల్ టెట్రా ప్యాకెట్స్ మద్యం కొనుగోలుకు ఉంచుకున్న రెండు లక్షల ఒక వెయ్యి నగదును, ఒక పల్సర్ మోటార్ సైకిల్ని స్వాధీనం చేసుకుని, అంతేకాకుండా మద్యం తరలించే సమయంలో మార్గ మధ్యలో ఎవరైనా ప్రశ్నించినా, అడ్డు వచ్చినా వారి బెదిరించేందుకు లేదా చంపేందుకు వారి వద్ద ఉంచుకున్న మూడు కత్తులను కూడా స్వాధీనం చేసుకుని వారిని అరెస్ట్ చేసి గౌరవ మెజిస్ట్రేట్ కదిరి వారి వద్ద హాజరుపరచగా వారి రిమాండ్ విధించడంతో సదరు ముద్దాయిలను కదిరి సబ్ జైలుకు తరలించడం జరిగింది. గంజాయి మరియు నాటుసారా కర్ణాటక మద్యానికి సంబంధించిన సమాచారం ఎవరైనా ఇవ్వదలుచుకుంటే C I Kadiri town nine double four zero seven nine six eight five one, S I Kadiri town nine three four seven six two double eight nine సిక్స్కు phone చేసి కానీ లేదా వాట్సాప్ ద్వారా కానీ సమాచారం ఇవ్వవలసిందిగా విజ్ఞప్తి చేయడమైంది. సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచడం జరుగుతుంది. అర్బన్ సిఐ నారాయణ రెడ్డి తెలియజేశారు.